నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన నిర్వహించనున్న గాజుల అలంకరణ మహోత్సవానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో దేవస్థానం చైర్మన్ శ్రీ బొర్రా రాధాకృష్ణ మరియు కార్యనిర్వహణాధికారి వికే సేనానాయక్ ఈ రోజు మహామండపం ఆరవ అంతస్తులో కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. గాజుల అలంకరణ కోసం భక్తులు పెద్ద సంఖ్యలో గాజులను విరాళంగా సమర్పించారు. విధి విధానాల ప్రకారం అలంకరణ పనుల ప్రారంభానికి ముందు వైదిక కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో చైర్మన్ ఈవోలతో పాటు పలువురు దేవస్థానం పాలక మండలి సభ్యులు మరియు ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ అలంకరణలో అమ్మవారికి వివిధ రకాల రంగురంగుల గాజులను అలంకరించి భక్తులకు ప్రత్యేక దర్శనం కల్పించనున్నారు.
గుచ్చి పాడు చేసి మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవద్దు. తొందరగా పనిచేస్తే చక్కగా చూడముచ్చటగా ఉంటుంది.
నెల్లూరులో జరిగిన ఘటన గురించి జనసేన పార్టీ నాయకులు అమ్మిశెట్టి వాసు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అమ్మిశెట్టి వాసు, బొలిశెట్టి వంశీకృష్ణ, విజయలక్ష్మి మాట్లాడుతూ నెల్లూరులో జరిగిన ఇద్దరు మనుషుల గొడవను రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాన్న శవం మీద రాజకీయం చేసిన పార్టీకి వేరే మనుషుల మీద రాజకీయం చేయకు. రెండో తారీఖు జరిగిన ఈ కిరాతకమైన హత్యను పోలీసు వారు దర్యాప్తు చేసి వారి మీద కేసు పెట్టడం జరిగిందని, మూడో తారీఖున హత్య చేసిన చంద్రయ్య ఆస్తులన్నీ జప్తు చేయడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి కుల రాజకీయాలు చేయడంలో మహాదిట్ట. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుందని కాపు కులం ఇప్పుడు గుర్తుకొచ్చిందా వైసీపీ వారికి? గత ఐదు సంవత్సరాలు ఎక్కడికి వెళ్లారు? ఈ నాయకుడిని రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చింది వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండేది జనసేన పార్టీ. వంగవీటి నరేంద్ర పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద ఉండదన్నారు.
మరి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో జరిగిన దారుణాన్ని, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన విషయాన్ని కొంతమంది వైసీపీ నాయకులు శవాల మీద రాజకీయం చేసినటువంటి వైసీపీ నాయకులు వాళ్ళకి కొత్త ఏం కాదు, వాళ్ళ పార్టీ నిర్మాణమే రాజశేఖర రెడ్డి గారి శవం మీద రాజకీయం పెట్టినటువంటి పార్టీ వైసీపీ. అలాంటి పార్టీ అక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో లక్ష్మీనాయుడు కుటుంబాన్ని పరామర్శించడంతో పరామర్శించడానికి వెళ్ళినటువంటి వైసీపీ నాయకులు ఇది కులాల మధ్య చిచ్చు పెట్టడం కోసం, కాపు కమ్మ అని వైరం తేవడం కోసం చేసినటువంటి కుట్రల్లో భాగంగా ఇది మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు కూడా లక్ష్మీనాయుడు కుటుంబాన్ని పరామర్శించినటువంటి కాపు పెద్దలందరికీ శిరస వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన కులంలో కాపు కుటుంబానికి అన్యాయం జరిగిందని మీరు పార్టీలకు అతీతంగా వెళ్ళి ఆ కుటుంబానికి అండగా నిలబడినందుకు దాస రాము గారు కానీ అట్లాగే ఆమంచి సోములు గారు కానీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కానీ మాకు బాధాకరం ఎక్కడంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన దాన్ని రెండు కులాల మధ్య ఈ వైసీపీ నాయకులు స్విచ్ పెట్టడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే రెండో తారీఖు జరిగిన ఈ కిరాతకమైన
నాయుడు అనే అతన్ని దారుణంగా హత్య చేయటం నిజంగా ఇది దుర్మార్గం. దీన్ని అందరూ కూడా ఖండించాల్సిన విషయమే. కానీ కొంతమంది, ముఖ్యంగా వైసీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్, మరి అతని యొక్క శవ రాజకీయాలు మనం గతంలో ప్రభుత్వంలో కూడా, అతని ప్రభుత్వంలో కూడా చూసాం. పవన్ కళ్యాణ్ గారి మీద మరి ఆయన్ని విమర్శించడానికి మరి కాపు సామాజిక వర్గం నుంచి బందరు మచిలీపట్నం ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి పేర్ని నాని, అలాగే మరి వైజాగ్ నుంచి అమర్నాథ్ మంత్రి, ఇలాగా వీళ్ళందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారిని నిత్యం వారిని దూషించడం, అవమానకరంగా మాట్లాడటం గత ప్రభుత్వంలో చూసాం. మరి ఈ రోజున ఏం జరిగింది? కాలగర్భంలో కలిసిపోయారు. మరి మరో కొత్త
ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన నిర్వహించే పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంను కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలం ఈడుపుగల్లు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పోలీసులు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. కంకిపాడు ఎస్ఐ తాతాచార్యులు, ట్రైనింగ్ ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది కార్యక్రమంలో పాల్గొని అమరవీరులకు నివాళులు అర్పించారు.
పెనమలూరు శాసనసభ్యులు బోడే ప్రసాద్ చేసిన నిరాధారమైన విమర్శలపై స్పందించిన దేశభక్తుని చక్రవర్తి, ప్రజా సమస్యలపై స్పందించిన ప్రతిపక్ష నాయకుడిగా నా కర్తవ్యమని, ఆ సమస్యలను పరిష్కరించడం అధికార పార్టీ ప్రతినిధిగా నా కర్తవ్యం అన్నారు. ఎటువంటి పునరావాసం కల్పించకుండా పేద ప్రజల ఇళ్లను కూల్చడం తప్పు అని నేను చెప్తే ఆ విషయం పక్కన పెట్టి నన్ను వ్యక్తిగతంగా విమర్శించడం మీ దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పద్నాలుగు ఎకరాలు పంతొమ్మిది పదమూడు ఎకరాల యాభై రెండు సెంటే అంత వచ్చింది. మా చింతగాదు గారికి మేము ఒక సామాన్య రైతులం, మధ్యతరగతి కుటుంబంలో, మేము కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాం. ఇవాళకి మా దగ్గర ఉందా పంతొమ్మిది ఎకరాలే, మా దగ్గర ఉంది వాళ్ళ పంతొమ్మిది ఎకరాలే, ఇరవై మూడు ఎకరాలు ఉంది మా దగ్గర. రా మేము నాలుగు ఎకరాలు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు గారి పుణ్యం అని మేము అమ్మాం. మేము బాధపడతలేదే, ఉన్నది ఉంది. మేము వాళ్ళు కొత్తగా నేను కోటీశ్వరుని కాదే, అదే పొలం ఉంది వాళ్ళకి. మేము వ్యాపారాలు చేసిన ఖర్చు పెట్టాం. దా ఏదో అక్రమం ఉందో, దేవుడి భూమి దేవుడి భూమి దేవుడి భూమి అని ఉంటుంది. రికార్డులో నా సొంతం వద్దా? దా నీకు దమ్ముంటే నువ్వు నువ్వు పాడుకో. ఇప్పుడు ఆ కవులు వచ్చిన కవులు స్వామివారి కళ్యాణానికి నిర్వహిస్తానికి వాడాలి. నీకు చేతకాట్లేదు కదా మరి, మూడు సార్లు పెట్టించావు. దద్దమ్మ ఎమ్మెల్యే నువ్వు, నువ్వు చేతకాని సన్నాసివి. నీకు చేతనైతే నీకు సీమి నెత్తిరి ఉండుంటే నువ్వు అది పాట పాడించుకుని నువ్వు పెట్టుకున్నావు. అది భగవంతుడికి నైవేద్యాలకి నువ్వు ఉపయోగించుకోవడానికి ఖర్చు పెట్టేవాడివి. నీకు ఏమీ లేదు, దేవుడు లేదు, దెయ్యం లేదు, శారదం లేదు, ఏమీ లేదు నీకు. ఇంకా పైపెచ్చి ఎదురాల మీద బురద చెమ్మటం.
సార్, మీ తాతల హయాం నుంచి ప్రజలకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తూ వచ్చారు కదా. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, లీగల్ గా తీసండి, లీగల్ గా మీరు ఎలాగో సపోర్ట్ చేస్తారు. మీ సైడ్ నుంచి పర్సనల్ గా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తారు?
ఖచ్చితంగా గతంలో ఇక్కడ పద్నాలుగు మందికి ఈ ఈ కట్టంలో ఉండే వాళ్ళకి ఆ కోర్టు ఆర్డర్ మీద ఖాళీ చేస్తే శారద గారి హయాంలో మేము చెరువు కట్ట అవతల పక్కన సుమారు పది లక్షల రూపాయలు నా సొంత డబ్బుతో మేము రబ్బీస్ తోలిచ్చి వాళ్ళకి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసాం. వాళ్ళ ముందర సిమెంట్ రోడ్లు వేయించాం. వాళ్ళు ఇవా ఇవాళ వాళ్ళు తీసుకున్నటువంటి అనుభవించే వాళ్ళు కూడా మా పార్టీ వాళ్ళు అందరూ కాదు, కాదని చెప్తున్నా. వాళ్ళ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి డివిజన్ అధ్యక్షులుగా కూడా ఉన్నారు వాళ్ళు. రండి డ్రైవ్ పెట్టు. అది ఒక సమస్య పట్ల మనకు ఉండాల్సినటువంటి చిత్తశుద్ధి.
అంటే సొంత సామాజిక వర్గం అభివృద్ధిని కూడా ఓర్వలేకపోతున్నారు.
సొంత సామాజిక వర్గం
అంటే కమ్మ సామాజిక వర్గం అభివృద్ధి పనులు చేస్తున్నా సరే అడ్డం పడుతున్నారు.
అనా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఇవాళ బోడే ప్రసాద్ రాగానే కానూరు గ్రామం సిమెంట్ రోడ్ సోలా. దీని పూర్వం అనేక పర్యాయాలు కొన్ని శతాబ్దాల నుంచి కూడా సిమెంట్ రోడ్లు ప్రక్రియ నడుస్తూనే ఉంది. జనాభా పెరిగి జనాభా పెరిగిన కొద్దీ అవసరాలు పెరుగుతూనే ఉన్నాయి. మా స్కూల్లో
విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్పై తిరువూరు ఎమ్మెల్యే కొలికలపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలను ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసీఎల్ నేతలు ఖండించారు. ఈ మేరకు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు సొంగ సంజయ్ వర్మ మంగళవారం మీడియాతో మాట్లాడారు. కొలికలపూడి వ్యాఖ్యలు పార్టీకి నష్టం చేసే విధంగా ఉన్నాయని అన్నారు. ఆయన చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు చూపాలని డిమాండ్ చేశారు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంపీ ఎంతగానో కృషి చేస్తుందని చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో కేశినేని చిన్నిపై అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో టీడీపీ ఎస్సీసీఎల్ నేతలు హనుమంతరావు, నరసింహారావు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారి యొక్క ఆఫీసులో కూర్చొని నామినేటెడ్ పోస్టులు అమ్ముకుంటున్నారు, పదవులు ఆఫీస్ నుంచి రాస్తున్నారు అని చెప్పేసి ఒక వ్యాఖ్యానం చేశారు. నిజంగా మీరు శాసనసభ్యుడిగా ఎన్నికైన నాటి నుండి మీరు నేటి వరకు కూడా వివాదాస్పద ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నారు. రాష్ట్రాల చరిత్రలో ఏ శాసనసభ్యుడికి కూడా త్రిసభ్య కమిటీ లేదు. నీకు తిరువూరులో త్రిసభ్య కమిటీ వేశారంటే నీ యొక్క క్యారెక్టర్ ఏంటన్నది స్పష్టంగా రాష్ట్ర పార్టీ గుర్తించింది. అయినా మీరు మారలా. సంక్రాంతి పండుగ వస్తే దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేసిన మాట వాస్తవం కదా. రేషన్ బియ్యం అమ్ముకున్నందుకు మాట నెల నెల వచ్చే మామూలు నీకు వస్తున్నాయని వాస్తవం కాదా? వైఎస్ఆర్ పార్టీ నాయకులతో నువ్వు టైఅప్ అయ్యి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఉంటూ విజయవాడలో ఉన్న
గత ఒక నాలుగు రోజులుగా తిరువూరు నియోజకవర్గ పరిధిలో ఒక గ్రామంలో జరిగిన సంఘటన అంటే తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు ఎంపీ గారి కార్యాలయం గురించి ఎంపీ గారి కార్యాలయంలో కొంతమంది వ్యక్తుల మీద ఆరోపణలు చేసి దాని విషయంలో మరి ఈరోజు తిరువూరు ప్రజలకి ఎస్సీసీఎల్ తరఫున మరి ఎస్సీ నియోజకవర్గం అయి ఉండటం వల్ల దాని మీద మాట్లాడాలనే ఒక ఆలోచనతో మరి ఈరోజు జిల్లాలో నగరంలో ఉన్న జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులతో మరి ఈరోజు మీడియా మిత్రులతో మరి ప్రజలకి తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, తెలియపరుద్దాం అనే విషయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మనం చూస్తున్నాం తెలుగుదేశం.
కొత్తగా వచ్చి ఎమ్మెల్యే అయ్యారు, సంతోషం. మీరు ఏ రకంగా అయ్యారో కూడా తెలుసు. తిరువూరులో ఉండే పార్టీ నాయకత్వం మీరు ఎమ్మెల్యే అవడానికి మీ విజయం కోసం ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. మరి పార్టీలోకి వచ్చిన తర్వాత పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి పార్టీలో ఉండే ప్రజలు, పార్టీ నాయకుల ఆకాంక్షలు, ఆశలకి అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వానికి అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి మీద ఉంది. మీరు ఎన్నికల ముందు వెళ్ళారు. ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అక్కడ గెలవకపోయినా
గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సోదరుడు రామకృష్ణ కుమారుడు పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం వద్ద వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ను మాస్టర్ పృథ్వీతో కలిసి stadium committee vice chairman Elavarthi Srinivas కు ప్రారంభించారు. ఈ సందర్భంగా Elavarthi Srinivasarao, Janasena incharge Boragadda Srikanth, commissioner Simhadri Manohar, two town C I Hanish మీడియాతో మాట్లాడారు. నిత్య జీవితంలో మానవ వృధా చేసే ఆహారాన్ని పది మందికి ఉపయోగపడేలా కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమం అన్నారు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ తినడానికి ఉపయోగపడే ఆహారాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో one town C I Kondapalli Srinivas, T D P నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, వెనిగండ్ల రామకృష్ణ, వెనిగండ్ల ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
రోజు మా మిత్రుడు నాని గారు అబ్బాయి పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఈ పుట్టినరోజుని ముఖ్యంగా పేద ప్రజలకి, ఫుడ్లెస్ పీపుల్ కి ఉపయోగించే విధంగా ఈ పుట్టినరోజును జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఒక రెండు మూడు రోజుల క్రితం మేమందరం ఆలోచించుకుని ఈ సంవత్సరం గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో ఈ ఫ్రిడ్జ్ ని ఏర్పాటు చేస్తే ఇక్కడ ఎవరైతే ఫుడ్లెస్ పీపుల్, పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ ఫుడ్ సప్లై చేసే విధంగా, అంటే ఎవరింట్లో ఫుడ్ మిగిలిపోయినా వాళ్ళు ఆ ఫుడ్ ని నీట్ గా ప్యాక్ చేసుకొచ్చి ఇక్కడ కొన్ని బౌల్స్ కూడా పెట్టడానికి ప్లాన్ చేస్తా ఉన్నాం. ఆ బౌల్స్ లో పెట్టినట్టయితే ఉన్న వాళ్ళందరూ డోర్ తీసి పెట్టచ్చు, ఎవరికైతే అవసరం వాళ్ళు డోర్ తీసుకుని పట్టుకెళ్తారు, వాళ్ళు తింటారు. మనం చాలా సిటీస్ లో కూడా చూస్తాం ఈ మధ్యన. అటువంటిది గుడివాడలో కూడా మనం అన్నం లేని నిరుపేదలకి అందించాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజుని పుట్టినరోజుని ఈ విధంగా జరుపుకోవడం చాలా సంతోషం. తప్పనిసరిగా పట్టణ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి, అట్లాగే ప్రొద్దున్నే వాకింగ్ కూడా చాలా మంది వస్తారు ఇక్కడికి తెల్లవారుజామున. ఇంటూ
వెనిగండ్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెనిగండ్ల రాము గారి యొక్క సోదరు వెనిగండ్ల నాని గారి కుమారి తేజ పుట్టినరోజు ప్రతి పృథ్వీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం నందు ఈ యొక్క ఫ్రిడ్జ్ ని ఏర్పాటు చేయడం. ఇది చూస్తే మనం కనుక మెట్రోపాలిటన్ సిటీస్ లో ఈ సదుపాయం కల్పిస్తున్నారు ఇప్పుడు ఇప్పుడే. అట్లాంటి సదుపాయాన్ని మంచి ఆలోచనతో ఈ రోజు గుడివాడ లాంటి పట్టణంలో ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేయటం, ఏదైతే పేదవారికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క స్టోరేజ్ ని ఈ ఫ్రిడ్జ్ ద్వారా స్టోరేజ్ చేసి ఎవరైనా ఎక్కువైపోతే ఇక్కడ నిల్వ చేసి తక్కువైపోయినా ఎవరు కావాలనుకున్న వాళ్ళు తీసుకునే విధంగా ఈ యొక్క స్టోరేజ్ ని ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగ్గ విషయం. ఇటువంటి కూడా మిగతా చోట్ల కూడా ఇటువంటి చూసి, ఇటువంటి మంచి కార్యక్రమాలు చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా వేరే ఏర్పాట్లు చేసుకునే విధంగా ఈ రోజు ఇటువంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు నాని గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈ రోజు మన నాని గారి కుమారుడైన పృథ్వీ బర్త్డే సందర్భంగా ఈ విధంగా కమ్యూనిటీ ఫ్రిడ్జ్ ఎక్కడ మనం వాల్ ఆఫ్ చారిటీస్ చూస్తూ ఉంటాం. ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడ మన దగ్గర మన ప్రాంతంలో చూస్తాం. ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ అనేది ఇంట్లో వేస్ట్ అవుతూ ఉంటది. అది ఎవరికి వాళ్ళు ఏంటనేది చాలా మందికి అవగాహన లేక పడేస్తూ ఉంటారు. హోటల్స్ లో కూడా ఆర్డర్ ఇచ్చింది కానీ ప్రిపేర్ చేసింది కూడా చాలా మంది పడేస్తూ ఉంటారు. దాంట్లో తినడానికి కన్సంప్ట్ చేయడానికి ఎలిజిబుల్ గా ఉన్న ఫుడ్ ని ఈ విధంగా పెడతాం వల్ల చాలా మందికి ఆకలి తీర్చే పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పృథ్వీకి ఆ దేవుడు ఆ అన్ని విధాల దీవించాలని కోరుకుంటూ thank you.
నమస్కారం అండి. ఈ రోజు మనకి చిన్నారి పృథ్వీ బర్త్డే సందర్భంగా మన పట్టణంలో ఈ కమ్యూనిటీ ఫ్రిడ్జ్ అనే కొత్త కాన్సెప్ట్ ని ఈ రోజు మనకి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆయన బర్త్డేని మెమరబుల్ గా ఆయన జీవితాంతం గుర్తుంచుకునే విధంగా ఆ రోజు ఈ రోజు ఆయన పెట్టుకోవడం జరిగింది. మనం చాలా బర్త్డేలను దుబారా చేస్తాం. దుబారా చేయకుండా ఆయన ఎవరైతే ఆకలి ఆకలితో ఉండే వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసము ఈ కాన్సెప్ట్ అనేది మన పట్టణంలో ఆ వెనిగండ్ల కమ్యూనిటీ ఫ్రిడ్జ్ అనేది ఈ రోజు మనం ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీ ఇంటి దగ్గర తినడానికి ఉపయోగపడే ఫుడ్ ఉంటుందో అది మాత్రమే దీంట్లో పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఎటువంటి చెడిపోయిన ఫుడ్ కానివ్వండి, లేదా మీకు అవసరం లేదంటే పారవేసే ఫుడ్ కానీ దయచేసి దీంట్లో పెట్టద్దు. లేదా మీరు మిగిలిపోయింది. కొంతమంది చాలా చోట్ల మన రెస్టారెంట్లు కూడా వెళ్తాం. రెస్టారెంట్ల దగ్గర కూడా మనకి చాలా ఫుడ్ ఎక్స్ట్రా ఆర్డర్ చేసి వదిలేస్తాం. దాన్ని నీట్ గా ప్యాక్ చేసి మనకి రెస్టారెంట్ వాళ్ళు ఇస్తారు. అవన్నీ కూడా మనం దీంట్లో నీట్ గా పెట్టచ్చు. అదేవిధంగా తీసుకెళ్లే వాళ్ళు కూడా ఎక్కడైతే అవసరం ఉందో వాళ్ళు మాత్రమే తీసుకెళ్ళాలి, బల్క్ గా తీసుకెళ్లొద్దు. మీకు అవసరం ఉన్నంత మాత్రమే తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.